భార్యాభర్తల మధ్య సమస్యలు నివారించి సఖ్యత సంతోషాల కోసం ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం పఠించాలి. ఇంట్లో పరిస్థితులు బాగోలేనప్పుడు గుడిలో ఉండే రావి చెట్టు లేదా మర్రి చెట్టుకి ఎర్రటి దారం కట్టి చెట్ల మొదట్లో నీళ్లు పోయాలి. ప్రతిరోజు శ్రీ సూక్తం చదివితే ఆర్థిక సమస్యలు తొలగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామికి 9 శనివారాల వ్రతం ఆచరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. రోజు ఉదయాన్నే కాకులకు పక్షులకు కొన్ని బియ్యం వేయడం వల్ల పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. పితృదోష ఆటంకాలు తొలగుతాయి. మంగళవారం రాహుకాలంలో దుర్గ గుడిలో నిమ్మకాయల దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. సంసారంలో చిక్కులు ఏర్పడితే శుక్రగ్రహానికి శాంతి చేయించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహానికై యాలకులతో చేసిన దండ అమ్మవారి చిత్రపటానికి అలంకరించాలి. ఇతరులతో గొడవలు, శత్రుత్వం తొలగాలంటే ప్రతిరోజు శ్రీ వారాహి మంత్రం 12 నామాలు పఠించాలి. అమ్మవారి పూజలో తాంబూలంతో పాటు 2 యాలకులు సమర్పించాలి. పితృదోష పరిహారానికి మీ ఇంటి కులదైవానికి చెల్లించిన మొక్కలు ఉంటే ఆ మొక్కలు చెల్లించి సమస్యల నుండి బయటపడవచ్చును. గురువారం గురుచరిత్ర పారాయణ వల్ల ఉద్యోగ ప్రాప్తి, ఆర్థిక సమస్యల నివారణ జరుగుతాయి.